సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి, ఉంటారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేయబోతున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, ఈ రాత్రి నీ ఇంట్లో అదృష్టం వరించింది, డబ్బు పెరగబోతుందమ్మా. నీకు రాబోయే అదృష్టం కాదనుకోవద్దు, నేను చెప్పేది ఆనందంగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని చెప్తున్నారండి. అది ఏంటి, బాబాగారు ఆ సందేశం గురించి ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ జీవితంలో నువ్వు సంపాదించిన డబ్బులో నుంచి కొంత ఇతరులకు కొంచెం సాయం చేస్తూ నీ కుటుంబంతో సంతోషంగా ఉండు. నీ దగ్గరకు డబ్బు రాగానే నిన్ను వదిలిపోయిన వాళ్ళందరూ కూడా నిన్ను వెతుక్కుంటూ వస్తారమ్మా. కానీ ఎవరూ లేరు బాబా, నాకు నా సంపాదన నుంచి పోయిన తర్వాత నాకంటూ ఎవరూ లేరని బాధపడుతున్నావు కదా. బాధపడకు, కాలం నేరం మారుతుంది, మారుతూ ఉంటుందమ్మా. కష్టం నష్టం అంతా తీరే కాలం వచ్చేసింది. కాబట్టి ఇప్పుడు కష్టపడుతున్న నీకు మంచి కాలం తప్పక వస్తుందని గుర్తుపెట్టుకో. నీ వాళ్ళు నీకు కావాలని చెప్పి నువ్వు వెతుక్కుంటూ వెళ్ళినా అవమానించి నిన్ను దూరం పెట్టారు. అలాంటి అవమానం ఎదురైంది. నువ్వు ఎదురు చూసే ప్రతి ఒక్కటి నీకు అందిస్తానమ్మా. మనసారా నువ్వు కోరుకున్నవన్నీ నీకు చేయడానికి నేను తయారుగా ఉన్నానమ్మా. కానీ నువ్వు అందుకోవడానికి తయారుగా ఉన్నావా చెప్పు? నీకు తోడుగా నేనున్నాను తల్లి. నా మీద నమ్మకంతో నీ బాబా చెప్పేది విను. నీ కోరికలు ప్రార్థనలు అన్నీ నెరవేరుస్తానమ్మా. అందుకు కావాల్సింది నీకు కొద్దిగా ఓపిక మాత్రమే తల్లి. ఈ సమ్మతి సంవత్సరంలో వచ్చిన ముక్కోటి ఏకాదశి రోజున నువ్వు ఊహించని విధంగా నీకు ఒక మంచి బహుమతి అందిస్తాను. నా మీద నమ్మకంగా నా దగ్గరకు వచ్చిన వారికి ఎప్పుడూ కూడా వట్టి చేతులతో పంపించలేదు. నిన్ను మంచి దారిలో నడిపిస్తాను తల్లి. నా దగ్గర ఎలాంటి దాపిరికాలు లేకుండా అన్ని విషయాలు చెప్పు. నీ దగ్గర ఎలాంటి దాపిరికాలు ఉంచుకోకు. మంచి గుణంతో నిజాయితీగా ఉంటావు. నువ్వు ఆ మంచి గుణమే నీ కోసం నన్ను నీ దగ్గరికి వచ్చేలా చేసింది. నీ కష్టాలన్నిటినీ కూడా పొడి చేసి ఊదేస్తున్నాను. నువ్వు దేని గురించి ఆలోచించకుండా నా ఆలయానికి వచ్చి దర్శించుకో. నీ చేతులు నిండుగా నా ఆశీర్వాదం నింపుతానమ్మా. నీ కోరికలన్నీ నీకు అందించి నిన్ను సంతోష పెడతాను. నేను ఉండగా నిన్ను దిగులు పడనిస్తానా చెప్పు? నీ కోసమే కదా నీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను. ఎప్పటికీ నిన్ను వదిలి వెళ్ళను బిడ్డ. నా బిడ్డవైన నీ ముఖం వాడిపోయి ఉండడం చూసి నిన్ను ధైర్యపరచడానికి, నీకు నీ దిగులుని తీర్చడానికే వచ్చానమ్మా. ఇప్పుడు నువ్వు గందరగోళ పరిస్థితిలో ఉన్నావు. రెండు నిమిషాలు నన్ను తదేకంగా చూడు తల్లి.
నీ సకల దుఃఖాలు గందరగోళాలు అన్నిటికీ ఒక తీరు దొరుకుతుంది. నవగ్రహాల వల్ల నీ జాతకంలో ఏదైనా దోషం ఉంటే అన్ని దోషాలు తొలగిస్తాను. దానికి పరిహారం కూడా ఈ సాయినామం జపించు తల్లి. ఈ సాయినామం జపించడం వల్ల అన్ని దోషాలు తొలగిస్తాను. గ్రహ బాధలు, జాతకాల వల్ల ఏదైనా నీకు చెడు జరుగుతుందో నేటి నుంచి నిన్ను కాపాడుకుంటానమ్మా. నన్ను దేవుడు అనుకోకుండా నా తండ్రి బాబా అని నువ్వు అనుకో. తండ్రిగా నేను కాపాడేందుకు కాపాడే బాధ్యత నా మీద ఉంది. నువ్వు ఎప్పుడూ కూడా నీలోని తెలివితేటలను పెంచుకుంటూ ఉండు. నువ్వు చేసే దాన్ని బట్టే, వినే దాన్ని బట్టే నీ తెలివి మెరుగుపరుచుకో. మనసులో ఏదో ఒకటి అనుకొని ఏదో ఒకటి ఆలోచించుకుంటూ భయపడవద్దు తల్లి. నీకు బలంగా నీ బాబా ఉన్నారని గట్టిగా నమ్ము. నీ మనసుని కష్టపెట్టుకుంటే ఏం వస్తుంది చెప్పు? నీ మనసులో ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయని బాగా గమనించి వాటిని అర్థం చేసుకుని నీ ఆలోచనలకు దూరంగా ఉండు. నీకు అన్ని అవకాశాలు నేను కల్పిస్తాను కదా. అవకాశాలను వినియోగించుకుని మంచి ఎత్తు ఎదుగుతావు తల్లి. ప్రశాంతత కోసం ప్రశాంతత ఎక్కడికి వెళ్ళినా దొరకదు. ఎందుకంటే అది నీ దగ్గరే ఉంటుంది కాబట్టి. కాబట్టి మనుషుల మనస్తత్వాన్ని బట్టి వాళ్ళ జీవితం కూడా ఉంటుందమ్మా. నన్ను మొక్కడం ఆరంభించినప్పటి నుంచి నీకు మంచి కాలం ఆరంభమైనట్లే. నేను ఎన్నోసార్లు చెప్పాను, అది నేను అనుకోబట్టే నువ్వు మొక్కడం ఆరంభించావు తల్లి. కాబట్టి నా ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా దొరుకుతుంది. ఇక నువ్వు ఎలాంటి దిగులు పడనవసరం లేదు తల్లి. నువ్వు ప్రశాంతంగా ఉండు. ఈ రోజు నుంచి నీకు అంతా మంచి కాలమే అని గుర్తించుకో. ఇక ఎలాంటి మనసులో అలజడి లేకుండా ప్రశాంతంగా ఉండు, నమ్మకంతో ఉండు. అంతా మంచిగా జరుగుతుంది తల్లి. నీ సాయి తండ్రి ఎల్లవేళలా నీకు తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.